ఈ వీడియోలో నేను రెండు చాలా కొత్త వంటలు నేర్పిస్తున్నానండి. ఇంతవరకు మీరు ఎప్పుడు కూడా విని ఉండరు. దీని గురించి ముందుగా ఒక చిన్న పాత్రను తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసి అందులో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మినపప్పు వేసానండి. తర్వాత మెంతులు కంపల్సరీ అండి దీనికి. ఒక పావు చెంచా మెంతులు వేసేసుకొని ఒక స్పూను శనగపప్పు వేసుకున్నాను, పచ్చిశనగపప్పు. ఇది చాలా మంచి వంట అండి, ఆరోగ్యానికి ముఖ్యంగాను. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి వేసేసాను. నేను నా మన ఛానల్ అంతా కూడాను ఆసుపత్రికి దగ్గర ఆరోగ్య సారీ ఆసుపత్రికి దూరం ఆరోగ్యానికి దగ్గర కదండి. కొంచెం ఇంగు వేసేసి ఇందులో వేసేసాను. అందుకు మన వంటలన్నీ అన్నీ కూడాను ఛాలెంజింగ్గా ఉంటాయి, తర్వాత ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటాయండి. ఇప్పుడు వేరే పాత్ర తీసుకుని అది మిక్సీ జార్లో వేసేసాం కదా, కొంచెం నూనె వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు మెంతులు ఇప్పుడు ఎక్కువ వేసుకోండి. ఇందాక పావు చెంచా వేసాం కదా, ఫుల్ చెంచా వేయాలి. తర్వాత ధనియాలు వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి, పచ్చి కరివేపాకు. ఆరోగ్యానికి దగ్గర, ఆసుపత్రికి దూరం. తర్వాత పచ్చిమిర్చి సన్నగా చీల్చిన పచ్చిమిర్చి ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు తరుక్కుని అవి కూడా ఇలా వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుందండి. ఈ వంట ఇంతకుముందు ఎవ్వరూ చేయలేదండి. తర్వాత ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎవ్వరూ చేయని వంటలే నేను మీకు చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే రొటీన్గా తింటే కనుక మనకు బోరు కొడుతుంది కాబట్టి కొత్త వంటలు వేసుకుందాము. ఇక్కడ నూనె సరిపోలేదని కొంచెం నూనె వేసానండి. చక్కటి ఆరోగ్యానికి సరిపోయిన వంటలు చక్కటి మెటీరియల్ వాడుకుని, అంటే ఇంగ్రీడియంట్స్ వాడుకుని వండుకోండి. తర్వాత ఒక చిన్న టమాటాని ఇట్లా సన్నగా తరిగేసి వేసేసాను. ఇది ఇంతవరకు ఎవరు చేయలేదండి, అందుకే ఛాలెంజ్ అని పెట్టాను. ఎవరైనా చేస్తే కనుక నాకు పోస్ట్ చేయొచ్చు. కొంచెం ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసేసాను. ఇట్లా ఇలా నూనె తేలేంత వరకు ఇలా కలుపుతూ మెత్తబడేంత వరకు మూత పెట్టేసుకోవాలండి. ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా పొడి, ఆ పొడిని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లోని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి వేసేసాం కదా, కొంచెం అల్లం వేసుకోవాలండి. అల్లం కొంచెం ఎక్కువైనా బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు చక్కగా ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈలోగా అది మిక్సీ పట్టేసుకుందాము. ఇది మెత్తబడిపోయేంత వరకు ఇట్లా ఉంచాలి. నూనె తేలిపోయింది కదా. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న పుదీనా ఆకండి, ఇది బాగా కడిగేసుకొని శుభ్రంగా కడుక్కొని, ఎలా కడుక్కోవాలో కూడా నేను చూపించాను కదా, అది ఇంత వేసేసుకొని ఇట్లా కొంచెం ఉప్పు పసుపు తగినంత వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఇలాంటి వంటలన్నీ కుండలో చేస్తే ఆరోగ్యానికి మంచిది, రుచికి కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పి నేను కుండనే ఎక్కువగా వాడతానండి. ఇలా మూత పెట్టేసుకున్నామంటే కనుక చక్కగాను ఉడికిపోతుంది అది. తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, అది వేసేసాను. వేసేసి చక్కగా ఇలా కలిపేసుకోవాలి అన్ని వైపులాను.
ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను మీకు వేరేగా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీకు తెలుసు కదా ఈ ఆకుకూర యొక్క ప్రయోజనం. తర్వాత ఇక్కడ చింతపండు కొంచెం జ్యూ ఈ చింతపండు గుజ్జు తీసి వేసేసాను. ఉప్పు, పసుపు, కారం మళ్ళీ తగినంత వేసేసుకోవాలి. తర్వాత బెల్లం వేసానండి. ఇలాంటి రెసిపీస్కి బెల్లం బాగుంటుందండి, నచ్చని వాళ్ళు మానేయచ్చు. బట్ ఇది వేస్తే మాత్రం రుచి వేరేగాను అద్భుతంగాను ఉంటుందండి. అది మీ ఇష్టం. ఇలా కలిపేసుకోవాలి మొత్తం మనం. ఈ వంట మీరు ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే నేను ఛాలెంజ్ అన్నాను. కొంచెం నీళ్లు పోసేసుకోండి. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం తింటుంటేనే మనకు జీర్ణం వచ్చేస్తుంది. అసలు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉండవు, కాన్స్టిపేషన్ ఉండదు. తర్వాత ఈ బెల్లీ ఫ్లాట్ అయిపోతుంది, ఎందుకంటే గ్యాస్ట్రిక్ సమస్య ఉంటుంది కదండి, అందుకే ఫ్లాట్ బెల్లీ అయిపోతుంది. తప్పకుండా ఈ వంటని మీరు ట్రై చేయండి, తినండి. మీరు ఎలా ఉందో, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు పోస్ట్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఇందాక పౌడర్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకోవాలి. నూనె తేలేంత వరకు చక్కగా మూత పెట్టేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. చమ్మ కమ్మగా ఉంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి. రొటీన్గా మీరు తిన్నారు కదా పచ్చళ్ళని, కూరలో వేసుకొని తిన్నారు. నేను కూడా చాలా వీడియోస్ చేశానండి ఈ ఆకుకూరతోని. ఇది చాలా చక్కగా చేసుకున్న ఆకుకూర, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు వేరే రెసిపీకి గిన్నె తీసుకుని అందులో నీళ్లు పోసేసుకొని ఇట్లా పొట్లకాయ వేసేసుకున్నానండి. చక్రాలా తరుక్కున్న పొట్లకాయ వేసేసుకోవాలి. పొట్లకాయ అంటే చాలామందికి నచ్చదు, కానీ పొట్లకాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. ముఖ్యంగా కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి, తర్వాత బ్లాడర్ సమస్యలు ఉన్న వాళ్ళకి, యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పొట్లకాయ చాలా మంచిదండి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవండి. ఉప్పు పసుపు తగినంత వేసేసుకోండి. ఇక్కడ ఇట్లా ఇలా కలిపేసుకొని దీన్ని కూడా చక్కగాను కొంచెం మృదువుగా అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుందండి. చూసారు ఎంత చక్కగా ఉందో ఆకుపచ్చగాను. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉండవు. ఇక్కడ నానబెట్టుకుని పెట్టుకున్న శనగపప్పు అండి ఇది. తర్వాత కొంచెం కొబ్బరి వేసాను. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకోండి. తర్వాత జీలకర్ర. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులో అల్లం కూడా వేసుకోవాలండి. అల్లం జీలకర్ర కూడా వేసుకోవాలి కంపల్సరీ. వేసేసుకొని ఇప్పుడు అల్లం కూడా చాలా మంచిది కదండి ఆరోగ్యానికి, ముఖ్యంగా రక్త ప్రసరణకు మంచిది. అందుకని వేసేసుకొని చక్కగా ఇలాగా బరగ్గా రుబ్బుకోవాలండి. ఇది మెత్తగా ఉండకూడదు. ఆ బరకగా చేసుకున్న ఈ పొడి లాంటిది ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఈ ముక్కల్లో వేసేసుకోవాలి. ఉడికిన ముక్కల్లోని ముక్కలు కూడా ఎక్కువగా ఉడకకూడదండి. రంగు మారగానే మనం ఇందులో వేసేసుకోవచ్చు. చక్కగా ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి. పొట్లకాయ చాలా చాలా మంచిదండి. రొటీన్ వంటలైతే పొట్లకాయ చాలామందికి నచ్చదు, వాసన కూడా నచ్చదు. కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇలా తయారు చేసుకుంటే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. చూసారు ఎంత ఆకుపచ్చగా ఉందో. తప్పకుండా ఇవన్నీ కూడా బాడీలో ఉన్న ఈ ఫ్యాట్ని వాటిని తీసేస్తాయండి. ఇప్పుడు చిన్న పాత్ర తీసుకొని దీనికి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. నూనె వేసుకొని ఆవాలు, నూనె మరిగాక ఆవాలు చిటపట్లాడాక కొంచెం మినపప్పు, శనగపప్పు వేసేసుకోవాలి.
చక్కగా ఇవి కమ్మగా వేగేంత వరకు వాసన వస్తుందండి. తర్వాత జీలకర్ర కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలాగా వేగిపోవాలి, ఇవి మంచి వాసన వస్తుంది. ఇప్పుడు అల్లం మళ్ళీ దంచి వేసి వేసుకున్నామండి. ఇందాక కూడా అల్లం వేసాం కదా, దానివల్ల ఏమవుతుందంటే ఘాటుగా ఉంటుంది, మనకి తినాలనిపిస్తుంది. ఎందుకంటే పొట్లకాయ చప్పగా ఉంటుంది కదా, ఇది వేయగానే చక్కగా బాగుంటుంది రుచి. తర్వాత ఎండుమిర్చి పచ్చిమిర్చి ఇట్లా వేసేస్తాము. వేసేసి చక్కగా ఇలా కలిపేసుకుంటే పోపు చక్క మంచి వాసన వస్తుందండి. పోపు మరుగుతుంది. తర్వాత కరివేపాకు గుప్పుడు కరివేపాకు వేసేసుకోండి. వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోండి. నిజంగా అద్భుతంగా ఉంటాయండి రెండు వంటలు కూడా. తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు కూడా ఫుడ్ మనం ఎంజాయ్ చేయాలండి. ఎంజాయ్ చేస్తూ తిన్నది చక్కగా ఎసిమిలేట్ అయిపోతుంది బాడీలోని, రక్తంలో చక్కగా కలిసిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఆరోగ్యానికి బాగుంటుంది. చక్కగాను ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, రుచికి రుచి వస్తుంది. అందుకు తప్పకుండా మీరు ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి వంటలు తినండి, ఆసుపత్రికి దూరంగా ఉండండి, ఆరోగ్యానికి దగ్గరగా ఉండండి. అదే మన మోటో, దీన్ని మీరు ఫాలో అవ్వండి తప్పకుండా. ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్నాం కదా పొట్లకాయ ముక్కలు, అందులో ఇవి వేసేసుకుంటాం అనమాట. చక్కగా వేసేసుకొని కలిపేసుకున్నారంటే కనుక కూర రెడీ అయిపోయింది. చక్కగా లంచ్ చేయండి ఈరోజు మీరు, తప్పకుండా ట్రై చేయండి. మన కొత్త వంటల కోసం ఎప్పుడు కూడాను మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం చూడండి. కొత్త వంటలు ఎప్పుడు కూడా మీకు వచ్చేస్తూ ఉంటాయి. Thank you.